హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీకు నేను నోటికి పుల్ల పుల్లంగా కారకారంగా ఉండేటువంటి రుచిగా తినాలనిపించేటప్పుడు ఇలాంటి పచ్చళ్ళు అయితే చేసుకోండి. ఆయిల్ అయితే ఒక్క చుక్క కూడా పడదు. ఆయిల్ ఒక్క చుక్క కూడా లేకపోయినా పచ్చడి అయితే అంత రుచిగా ఉంటుంది. ఈ తెల్ల గోంగూరతో రోటి పచ్చడి అయితే చేసి చూపిపోతున్నాను చూడండి. మీరు ఎప్పుడైనా ఇలాగా తెల్ల గోంగూర చిక్కినప్పుడు ఇలాగే చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. నేను ముందుగా ఒక రెండు కట్టలు తెల్ల తెల్ల గోంగూరను అయితే ఒలిచి పక్కన పెట్టుకున్నానండి. ఒలుచుకున్నటువంటి గోంగూరని వాటర్లో అయితే వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. దీనికి పచ్చిమిర్చి, టమోటా, చింతపండు, పెద్ద మీడియం సైజు ఆనియను, కొంచెం సాల్ట్, అంతేనండి. సింపుల్గా అయితే అయిపోద్ది. మనము ఒక కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత శుభ్రంగా గుంజుకున్నటువంటి గోంగూరను అయితే అందులో వేసేయాలి. చూసారు కదా, మనం ఒక్క బొట్టు కూడా ఆయిల్ అయితే వేయట్లేదు. చూస్తూ ఉండండి లాస్ట్ వరకు. అయినా పచ్చడి అయితే చాలా రుచిగా ఉంటుందండి. దీ పచ్చడికి పచ్చిమిర్చి అయితే ఎక్కువే పడతాయి. నేను తీసుకున్నటువంటి గోంగూరకి ఈ క్వాంటిటీ అయితే సరిపోతాయి. అందుకోసము నేనైతే ఇంతవరకే తీసుకుంటున్నాను పచ్చిమిర్చి. గోంగూర ఎక్కువైతే ఎక్కువ పచ్చిమిరపకాయలు అయితే పడతాయండి. ఎందుకంటే గోంగూర పులుసు కాబట్టి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనము ముందుగా తరుక్కున్నటువంటి టమోటాలు అందులో వేసేసి వేసేయాలండి. టమోటాలు నేను రెండు ఒక మీడియం సైజు రెండు టమోటాలు అయితే తీసుకున్నాను. టమోటా ఏ పచ్చళ్ళలో అయినా టమోటో రుచిస్తుందండి. చూసారు కదా, వేసుకున్న తర్వాత చింతపండు ఎక్కువ తినాలనుకుంటే కొంచెం వేసుకోవాలండి. పులుపు ఆల్రెడీ గోంగూర అయితే పులుసు ఉంటుంది, అందుకోసం నేను కొంచెం చింతపండు అయితే వేసుకున్నాను. ఎక్కువ గోంగూరకైతే దాని క్వాంటిటీ బట్టి అయితే వేసుకోవాలండి. కొంచెం పసుపు యాడ్ చేసుకొని మూత పెట్టేసి అయితే మగ్గనివ్వాలండి. అందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇనికిపోవాలి. వాటర్ అంతా ఇనికిపోయేలాగా మూత పెట్టి అయితే మగ్గించుకోవాలి. గోంగూర అయితే పచ్చిమిర్చి, గోంగూర మొత్తము టమోటా అన్నీ మెత్తగా అయితే మగ్గిపోయాలండి. చూసారు కదా, వాటర్ అయితే ఇనికిపోయాయండి. అన్నీ కూడా మెత్తగా అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసి శుభ్రంగా నేనైతే రోలు కడిగి పెట్టుకున్నాను. అందులో అయితే ఈ మనము ఉడకబెట్టుకున్నటువంటి గోంగూరను అయితే రోట్లో వేసేసుకోవాలి. రోట్లో వేసేసుకొని దంచేసుకుంటే అంతేనండి, సింపుల్గా అయితే అయిపోద్ది పచ్చడి. పెద్ద రోళ్ళు అయితే ఇంకా బాగా ఎక్కువ క్వాంటిటీ అయితే పెద్ద రోల్లో దంచుకొని, నేను కొంచెం క్వాంటిటీ ఏనని చిన్న రోల్లోనే వేసి దంచుకుంటున్నానండి. లేత గోంగూరని మెత్తగా అయితే ఉడికిపోయింది, చూసారు కదా. దాంతో మనం కొంచెం సాల్ట్ ఇందాక వేయలేదండి, ఇప్పుడు సాల్ట్ వేసుకొని దంచుకుంటే అయిపోద్దండి. దీంతో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఆనియన్ అండి. ఈ ఆనియను ఎక్కువే వేసుకుంటే చాలా బాగుంటుందండి పచ్చడి. పంటి కింద ఆనియన్ అయితే తగలాలి, ముద్ద ముద్దకి ఒక ఆనియన్ అయితే రావాలి. అలాగా చేసుకోవాలండి. పెద్ద ఆనియన్ అయితే వేసుకోవాలి. ఆనియనే ఈ పచ్చడికి చాలా రుచిని అయితే ఇస్తుందండి.
తెల్ల గోంగూర పచ్చడి అండి ఇది. చూసారు కదండి, అంతే అయిపోయిందండి. సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు మనం. చూసారు కదా, ఎక్కడా కూడా ఒక్క బొట్టు ఆయిల్ కూడా యూస్ చేయలేదు. అయినా రుచికైతే చాలా బాగా కుదిరిందండి నాకు. కారం కానీ పులుపు కానీ ఉప్పు కానీ అన్నీ రుచికి సరిపడినట్టుగా సరిపోయాయి. ఈ ఆనియన్ నేనండి ఈ పచ్చడికైతే రుచినిస్తుంది. మీరు ట్రై చేయండి. అలాగే మన ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్. Thank you.